అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మనసు మాట వినదు రెండవ భాగం. సుధాకర్ కావ్యని తీసుకొని గైడ్ కోసం బంజారా హిల్స్లో ఉంటున్న సీత దగ్గరికి తీసుకెళ్లాడు. సీత కావ్యాని లైబ్రరీలోకి తీసుకెళ్ళింది. ప్రస్తుతం నలుగురు స్టూడెంట్స్ ఉన్నారు. అదీ కాక అమ్మాయిలేదో కాలక్షేపం కోసం రీసెర్చ్లంటూ మొదలు పెడతారు. తీరా పెళ్లి కుదిరితే మధ్యలో ఆపేసి వెళ్ళిపోతారు. మీ అమ్మాయిలకు సీరియస్నెస్సే ఉండదు. తీరా పెళ్ళయ్యాక ముందు భర్త ఒప్పుకోవాలి, ఇంట్లో పరిస్థితులు అనుకూలించాలి, ఎక్కడ మధ్యలో ఆపేస్తారో అని నేను టెన్షన్ పడాలి. సీత అంటూ ఉండగా కావ్యమోహన్లో ఒక్కసారి నిరాశ కమ్ముకుంది. లేదు మేడం, నేను research అయ్యే వరకు పెళ్లి చేసుకోను. హా, అలాగే అంటారమ్మా, ఎప్పుడు ప్రేమలో పడతారో మీకే తెలీదు. సరే, నీ మాటే నిజమనుకుందాం. కానీ ఈ ఏడాది కొత్త వాళ్ళని తీసుకోలేను. వచ్చే ఏడాది కనిపించు. అప్పటికి నా దగ్గరున్న ఇద్దరు స్టూడెంట్స్ వెళ్ళిపోతారు. నువ్వు పిహెచ్డి నుంచి వచ్చావని మాత్రమే నీకు అవకాశం ఇస్తున్నాను. ఇప్పుడు మాత్రం నాకు కుదరదు అంటూ లేచింది సీత. కావ్య, నువ్వే నిరాశపడకు, వెతుకుదాం, మరొకళ్ళు దొరక్కపోరు. దారంతా కావ్యకి ధైర్యం చెప్తూనే ఉన్నాడు సుధాకర్. కానీ కావ్యకి ఆ రాత్రి నిద్ర కరువైంది. కొత్తగా కొన్న ల్యాండ్ రిజిస్ట్రేషన్ కోసం మున్సిపల్ ఆఫీస్కి వచ్చాడు సూర్య. కారులోంచి దిగి డోర్ వేస్తూ ఉండగా బాగా దగ్గరగా మరొక కారు రావటం గమనించి కదలకుండా అలాగే ఆగిపోయాడు. ఏమాత్రం డోర్ తెరుచుకునే వీలు లేకుండా ఆగిన ఆ కారు వంక విసుగ్గా చూశాడు. కారులోంచి దిగిన వ్యక్తిని చూడగానే చికాకును పక్కన పెట్టి బలవంతంగా నవ్వు మొహం పెట్టి, హలో మీరా అన్నాడు. కావ్య కారు లాక్ చేసి తలెత్తి తన్ని పలకరించిందెవరా అన్నట్టు చూసి నవ్వింది. చూడండి మిస్, మీరు ఆ రోజు నా కారుకి దగ్గరగా ఇలాగే పార్కు చేశారు. అందుకే కారు తీయటం చాలా కష్టమైంది. ఫలితంగా అంత హంగామా. ఎప్పుడెప్పుడు సమాధానం సరైన పద్ధతిలో ఇవ్వాలా అని ఎదురు చూసినట్లు మాట్లాడుతున్న అతని వంక తన కారు వంక మార్చి మార్చి చూసింది కావ్య. సారీ సారీ, నేనిప్పుడే తీసేస్తాను అంటూ కారు వైపు నడిచింది. మళ్ళీ కారుని బ్యాక్ చేసి ఈసారి సక్రమంగా పార్క్ చేసింది. మిమ్మల్ని నొప్పించాననుకుంటా, సారీ. సూర్య మనసు చల్లబడింది. తప్పు చేసింది నేను కదా, సారీ ఎందుకు? మీరేంటిక్కడా? సైట్ రిజిస్ట్రేషన్ గురించి వచ్చాను. మీరేంటి? నా హౌస్ ట్యాక్స్ కట్టాలని వచ్చాను. ఇద్దరూ కలిసి ముందుకు నడిచారు. సుధాకర్ పెళ్ళి కదా, ఏదో సంభాషణ మొదలు పెట్టాలి. అది కూడా ఇద్దరికి తెలిసిన వ్యక్తి అయి ఉండాలి. అతనే సుధాకర్. ఆ విషయం సూర్యకి గుర్తొచ్చింది. అవును, రేపు ఆదివారం రాత్రి. ఇంకా నాలుగు రోజులుంది, కానీ నేను రాలేనని చెప్పేశాను అతనికి. అదేంటి, మీ ఫ్రెండ్ పెళ్ళికి మీరు వెళ్ళరా?
అతని పెళ్లి జరుగుతున్న వెన్యూ మా ఇంటికి చాలా దూరం, పైగా రాత్రిపూట, ఎందుకు రిస్క్ తీసుకోవటం? ఆ రోజు మీతో మీ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. అవును, కానీ వాళ్ళంతా యూఎస్ వెళ్ళిపోయారు కదా. రూప పెళ్ళయ్యాక హనీమూన్ వెళ్ళిపోయింది. అయినా మీకు తెలుసు కదా. కావ్య మాటలకి సూర్య కంగారు పడ్డాడు. నో నో, రూప నాకు తెలీదు. ఆమె భర్త నేను ఇద్దరం క్లాస్మేట్స్. ఇంతలో కావ్య తాను వెళ్ళే వైపు తిరిగింది. సూర్య ముందుకు వెళ్ళబోతూ, మిస్, నా పేరు కావ్య. మిస్ కావ్య, పెళ్ళికి మా ఆఫీస్ స్టాఫ్ చాలామంది వెళ్తారు. ఆఫీస్ నుంచి బస్ కూడా వెళ్తుంది. మీకు అభ్యంతరం లేకపోతే వాళ్ళతో మీరు కూడా వెళ్ళొచ్చు. సుధాకర్ మీరు రాకపోతే ఫీల్ అవుతాడేమో అని అనుకుంటే. సూర్య మాటలకి ఒక క్షణం మనసులో వెళ్తే అన్న ఆలోచన వచ్చింది. కానీ ఏమాత్రం పరిచయం లేని వాళ్ళతోనా? ఆ మాటే పైకంది కావ్య. ఈ అమ్మాయి ఈ కాలం అమ్మాయిలా లేదు, మొహమాటంతో ఇబ్బంది పెట్టకూడదు సూర్య అనుకుని, సరే మీ ఇష్టం, ఒకవేళ మీకు వాళ్ళతో వెళ్ళటం అభ్యంతరమైతే నాతో రండి, నేను కూడా పెళ్లి టైంకి వెళ్ళొచ్చేస్తాను, ఎక్కువసేపు ఉండను అంటూ మరో అవకాశం కల్పించాడు సూర్య. మీకు అభ్యంతరం లేకపోతే మీ సెల్కి ఫోన్ చేసి చెప్తాను. ఓ ఎస్, షూర్ షూర్ అంటూ సెల్ నెంబర్ ఇచ్చి మరొక్క నిమిషం కూడా ఆగకుండా గబగబా అడుగులేసుకుంటూ వెళ్ళిపోయాడు. కావ్యకు ఆ రోజు ఉదయమే శశాంక్ నుండి ఫోన్ వచ్చింది. పేపర్స్ పంపిస్తాను, అవి ఫిల్ చేసి పంపమని. అన్నయ్య తనకిచ్చిన గడువు పూర్తి కావచ్చింది. గుమ్మంలో కూర్చున్న కాబూలీవాలా అయినా కొద్ది రోజులు అవకాశం ఇస్తాడేమో కానీ అన్నయ్య ఇంకా తనకి టైం ఇవ్వడు. సమరంలో ఓడిపోయిన సైనికుడిలా కావ్య మనసు పరాజయాన్ని అంగీకరించలేక అవస్థ పడుతోంది. ఆ రోజు రాత్రే సుధాకర్ పెళ్ళి. ఆ విషయం గోడ మీద క్యాలెండర్లో తను రెడ్ పెన్తో గుండ్రంగా చుట్టిన డాట్ గుర్తు చేస్తుంది. ఆ రోజు సూర్య చెప్పగానే వెళ్ళాలని ఒక నిమిషం మనసు ఊగింది. ఆ తర్వాత ఆలోచనే రాలేదు. పోనీ వెళ్తే తాత్కాలికంగానైనా ఈ పరిస్థితి నుంచి బయటపడొచ్చు అనుకుంటూ సూర్యకి ఫోన్ చేసింది. కానీ అతను బిజీగా ఉన్నాడేమో, ఏం సమాధానం రాలేదు. రాత్రి అన్యమనస్కంగానే వంట మొదలుపెట్టింది. అంతలో సెల్ మోగింది. సూర్యగొంతు వినగానే ఆశ్చర్యపోయింది. సారీ, ఇందాక మీటింగ్లో ఉన్నాను, అందుకే వెంటనే కాల్ చేయలేకపోయాను. ఇంకో గంటలో బయలుదేరుదాం, మీ అడ్రస్ చెప్పండి. అరే మీకెందుకు శ్రమ, నేనే ఆఫీస్కి వస్తాను. కావ్యకి అతని నుంచి ఎక్కువ సహాయం తీసుకోవాలని లేదు. నేను మా ఇంటి నుంచి బయలుదేరుతున్నాను, మీరు రెడీ అయి ఉండండి. నేను మీ ఇంటి దగ్గరకు వచ్చే ముందు రింగ్ చేస్తాను, బయట నిలబడితే చాలు. మీ ఇంటి అడ్రస్ చెప్పండి. కావ్య చెప్పింది. ఓహ్, మా ఇంటికి చాలా దగ్గర, మీరేం మొహమాట పడక్కర్లేదు. మీకు టైం సరిపోతుంది కదా రెడీ అవడానికి.
ఆ పెళ్లికి వెళ్లే ఉత్సాహం లేదు కావ్యలో. కానీ ఈ ఒంటరితనం తన్ని వెక్కిరిస్తున్నట్టు ఉంది. దీని నుంచి ఎటన్నా పారిపోవాలి. భార్గవి తన కోసం చాలా చీరలు కొని వార్డ్రోబ్ నింపేసింది, వద్దంటున్నా వినకుండా. అందులో డబుల్ కలర్ ఉన్న వర్క్ చేసిన నెట్టెడ్ చీర తీసింది. దాని మీదకి ముత్యాల సెట్. సూర్య చెప్పిన టైంకి వచ్చేశాడు. ఇవేనా మీ అపార్ట్మెంట్స్? కారు ఎక్కిన కావ్యని అడిగాడు. అవును సార్, నేనుండేది సెకండ్ ఫ్లోర్. నేను మీ బాస్ని కాదు, సూర్యానండి చాలు. Thank you. కానీ ఈ కొంచెం పరిచయానికి అలా పిలవటం బావోదు. మీ పూర్తి పేరు? నా పేరు సూర్యతేజ. మీరలా పిలిస్తే నాకే కొత్తగా ఉంటుంది, పలకాలని అనుకోను. సూర్య నవ్వేస్తూ అన్నాడు. బెల్ట్ పెట్టుకోండి అంటూ వంగి ఆమెకి బెల్ట్ పెట్టుకోవటంలో సహాయం చేశాడు. సుధాకర్ మీకెలా పరిచయం? మేమిద్దరం టెన్త్ వరకు కలిసి చదువుకున్నాం. చాలా మంచి వ్యక్తి. నాకే సహాయం కావాలన్నా ముందుంటాడు. కావ్య చెప్పిన తర్వాత ఇద్దరూ మౌనంగానే ఉన్నారు. అతను వాడిన ఫాగ్ పెర్ఫ్యూమ్ సువాసనలు అదరగొడుతుంది. ఆస్వాదిస్తూ కూర్చుంది. మగవాడు వాడే పెర్ఫ్యూమ్ని బట్టి అతన్ని అంచనా వేయచ్చే సంధ్య అంటుంది. ఇతన్ని చూసి ఏమనేదో. అయినా కొద్దిసేపే కదా కలిసి ప్రయాణం చేసేది. ఆ తర్వాత విడిపోయే వాళ్ళ గురించి ఇంత ఆలోచన అనవసరం. కానీ మనసు కూడా మౌనంగా ఉండలేకపోతుంది. దూరం భారంగా అనిపిస్తుంది. తీరా పెళ్ళికి వెళ్ళాక సుధాకర్ తప్ప అందరూ తెలియని వాళ్ళే. అయ్యో, పొరపాటున బయలుదేరానా? కారాగటంతో ఆలోచన బ్రేక్ పడ్డట్టు ఆగింది. అర్థం కానట్టు చూసింది కావ్య. మీరు షాలు ఏమీ తెచ్చుకోలేదా? అక్కడంతా ఓపెన్ ఎయిర్లో ఉండాలి చాలాసేపు. సూర్య నాచురంగు ఫుల్ హ్యాండ్ స్వెటర్లో ఉన్నాడు. అది షాల్స్ ఉన్నాయి, కానీ చీరకి సూట్ అయ్యే కలర్ కాదని తెచ్చుకోలేదు. మీకు ఈ షాప్లో కావలసిన కలర్స్ దొరుకుతాయి. లాస్ట్ మంత్ మా పేరెంట్స్కి తీసుకున్నాను. మీరు కొనుక్కోండి, లేకపోతే మీరు పార్టీ ఎంజాయ్ చేయలేరు. సూర్య అన్న మాటలకి అవునని కాదని ఏది చెప్పలేకపోయింది. అప్రయత్నంగా కారు దిగింది. ఎక్కువసేపు ఎదురు చూడకుండానే షాపులోంచి చేతిలో ప్యాకెట్తో బయటకొచ్చింది కావ్య. సూర్య దృష్టి కావ్య మీద పడింది. అంతకుముందు సామాన్యంగా కనిపించిన కావ్య, చాలా మామూలుగా కనిపించిన కావ్య బయట వెలుగులో పెళ్లి కోసం ప్రత్యేకంగా చేసుకున్న అలంకరణలో ఒక్కసారి మళ్ళీ చూడాలనిపించేలా ఉంది. చాలా త్వరగా సెలెక్ట్ చేసుకున్నారే, అందరమ్మాయిల్లా కాకుండా మెచ్చుకుంటూ కారు స్టార్ట్ చేశాడు సూర్య.
షాప్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. వెంటనే నాకు నచ్చింది దొరికింది. అయినా నేనంత చూజీని కాదు, నా సెలక్షన్ చాలా ఫాస్ట్ అంటూ కవర్లోంచి షాలు తీసి కప్పుకుంది. ఆమె వంక ఆమె షాల్ వంక ఓరగా చూశాడు సూర్య. ఆమె వేసుకున్న డ్రెస్సులో ఇమిడిపోయింది. చాలా అందంగా ఉంది. మళ్ళీ వెన్యూ చేరే వరకు ఇద్దరి మధ్య నిశ్శబ్దమే. డిన్నర్ అవుతూ ఉండగానే సుధాకర్ దగ్గర సెలవు తీసుకొని సూర్య వెనుక బయటకొచ్చింది. సుధాకర్ ఆమె రాకని నిజాయితీగానే స్పందించాడు. పెళ్లి ముహూర్తం ఎప్పుడో అర్ధరాత్రి అవటం వల్ల చాలామంది భోజనం అయిన తర్వాత నెమ్మదిగా జారుకున్నారు. తిరుగు ప్రయాణంలో కావ్య చాలా హుషారుగా కనపడింది. పెళ్లికి రావడానికి మీరు బాగా ఆలోచించారు. ఇప్పుడు చెప్పండి, రావటం మంచిదైందా? సూర్య అడిగాడు. అవును, చాలా మంచిదైంది. సుధాకర్ కూడా చాలా సంతోషించాడు. అదలా ఉంచితే ముఖ్యంగా సుధాకర్ వాళ్ళ అక్కగారితో పరిచయం అయింది. ఆవిడతో నా ప్రాబ్లమ్స్ చెప్పే అవకాశం దొరికింది కావ్య అంది. మీకు ప్రాబ్లమా? మధ్యలోనే స్పందిస్తూ అన్నాడు సూర్య. ప్రాబ్లం అంటే మరేం కాదు అంటూ తన పీహెచ్డీ విషయం గురించి క్లుప్తంగా చెప్పింది. ఇప్పుడైనా నా సమస్య పూర్తిగా తీరినట్లు కాదులేండి, కానీ ఆవిడికి తెలిసిన సర్కిల్లో వెతుకుతానన్నారు. ఐదు నిమిషాలు సూర్య ఏమీ మాట్లాడలేదు. కావ్య రోడ్డు వంక చూస్తూ కూర్చుంది. పగలంతా వాహనాల రద్దీలో అలసిపోయిన వీధులు విశ్రాంతిగా కనిపించాయి. మీరంత ఖచ్చితంగా research చేయాలనుకుంటే నేను మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను. ఆయన మీకు తప్పకుండా గైడెన్స్ ఇవ్వగలరు. సూర్య అనగానే మీ ప్రొఫెసరా? వెంటనే అడిగింది కావ్య. నేను ఐఐటి కాన్పూర్లో చదివాను. మా నాన్నగారికి బాగా పరిచయం ఉన్న వ్యక్తి ఈయన. మీ డీటెయిల్స్ అన్నీ నాకు పంపించండి, నేను ఆయనతో మాట్లాడతాను. ఇదంతా జరగడానికి టైం పట్టొచ్చు. నాకంటే ఆయన ఇంకా బిజీ. మీరు కొద్ది రోజులు ఎదురు చూడాల్సి ఉంటుంది. పర్వాలేదు పర్వాలేదు, నేను వెయిట్ చేస్తాను. సూర్య ఐడి తీసుకొని మరుసటి రోజే తన బ్రాంచ్, మిగిలిన విషయాలు అన్నీ మెయిల్ చేసింది. కొన్ని రోజులు ఆశతో ఎదురు చూసింది. ఇంకొన్నాళ్ళు సూర్య ఫోన్ చేయకపోతాడా అనుకుంటూ మరికొంతకాలం వేచి చూసింది. ఇక మనసు ఆగలేదు. తనే సూర్యకి ఫోన్ చేసింది. అటువైపు నుండి ఎలాంటి సమాధానం లేదు. కొంతమంది ప్రమాణాలు ప్రయాణంలోంచి బయటపడగానే మర్చిపోతారేమో. బహుశా సూర్య కూడా ఏదో అన్నాడని నేను ఇంతకాలం ఏదో ఊహించుకుంటూ గడిపేశాను. దీనికి అర్థం లేదు అని ఆలోచించుకుంటూనే దగ్గరలో ఉన్న కూరగాయల షాపుకి వెళ్ళింది. కూరగాయలు కొని చాలా రోజులైంది. ఇంట్లో అయిపోయాయన్న విషయం పొద్దున్న ఫ్రిడ్జ్ చూస్తే తెలిసింది. బ్యాగ్ తీసుకొని చెప్పుల స్టాండ్ వైపు వెళ్తుండగా కాలింగ్ బెల్ మోగింది. ఇంత పొద్దున్న ఎవరు అనుకుంటూ తలుపు తీసింది. ఎదురుగా పాపనెత్తుకొని నిలబడుంది దీప. హాయ్, బయటికి బయలుదేరావా? కావ్య వాలకం చూసి అడిగింది దీప.
అవును, కూరలు తెచ్చుకుందామని. నువ్వేంటిలా? ఈరోజు బ్యాంకు లేదా? లోపలికి రా. గుమ్మంలోనే ఆగిపోయారే తల్లి కూతుళ్ళు అంటూ లోపలికి ఆహ్వానించింది కావ్య. బ్యాంకుకి సెలవు పెట్టాను. ఈరోజు కోర్టు హీరింగ్ ఉంది. నీకు తెలుసుగా మా డైవర్స్ కేసు నడుస్తోందని. కోర్టుకి వెళ్ళాలి. ఆశని డే కేర్లో దింపుదామనుకున్నాను. కానీ సాయంకాలం ఎప్పటికొస్తానో తెలీదు. అంతవరకు వాళ్ళు ఉంచుకోరు. మా పేరెంట్స్ సిటీలో లేరు. నీ హెల్ప్ కోసం వచ్చాను. నీకు వేరే పని లేకపోతే అంటూ మొహమాటంగా అడిగింది. పర్వాలేదు, కూరగాయలు రేపు తెచ్చుకుంటాను. అయినా చాలా రోజుల నుంచి మొదలైంది కదా, ఇంకా ఎంతకాలం పడుతుందంట మీ చేతికి డైవర్స్ రావటానికి? ఈ ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయిన తర్వాత కోర్టు మా ఇద్దరికి ఆరు నెలలు టైం ఇస్తుందంట. ఆ తర్వాత కూడా మా నిర్ణయాలు మారకపోతే అప్పుడు డైవర్స్ శాంక్షన్ చేస్తారు. అబ్బా, చూస్తూ ఉంటే పెళ్లి చేసుకోవటమే ఈజీలా ఉంది. ఒక విధంగా అంతే దీప అంటూ నవ్వింది. మొదట ఆశ కావ్య దగ్గరికి వెళ్ళటానికి ఇష్టపడక ఏడవటం మొదలుపెట్టింది. కావ్యకి పిల్లలంటే చాలా సరదా. పుట్టి పెరిగిన తర్వాత ఎవరి పిల్లల్ని దగ్గరగా చూడటం, ఆడించడం తనకి తెలీదు. అందుకని ఆశని ఆశగానే తీసుకుంది. నేను ఇంటికి లాక్ చేసి ఆశ ఫుడ్ మొత్తం నీకు ఇచ్చేసి వెళ్తాను అంటూ దీప వెళ్ళిపోయింది. ఆశని హాల్లో కూర్చోపెట్టి ఆడుకునేందుకు ఏమివ్వాలా అని ఆలోచిస్తూ ఉంది. అల్మరాలన్నీ వెతికింది. పది నిమిషాల తర్వాత దీప మళ్ళీ వచ్చింది, రెండు చిన్న చిన్ని బాస్కెట్స్తో. కావ్య, ఈ బాస్కెట్లో ఆశకి సంబంధించినవి పాల డబ్బా, బొమ్మలు అన్నీ ఉన్నాయి. ఏ టైంకి ఏమివ్వాలో అంతా రాసి పెట్టాను. ఇంకో దాంట్లో నీకు కూర, సాంబారు ఉన్నాయి. అన్నీ చేసుకునేందుకు నీకు ఆశతో కుదరదు. అయ్యో, ఆశకి తీసుకొచ్చారు సరే, నాకెందుకు ఇవన్నీ? మీరు శ్రమ పడ్డారు. మీకింత మొహమాటం అయితే ఎలా దీపా? ఇరుగు పొరుగు ఆ మాత్రం సాయంగా ఉండకపోతే ఎలా? కావ్య నొచ్చుకుంటూ అంది. నువ్వు హఠాత్తుగా దేవతలా ప్రత్యక్షమయ్యావు కావ్య. ఈరోజు లేచిన దగ్గర నుంచి చాలా టెన్షన్ పడ్డాను. ఆశనం చెయ్యాలో తెలియక. వస్తాను, thank you అంటూ వచ్చినంత వేగంగా వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోగానే తలుపులు వేసేసింది. దీప కావ్య వాళ్ళ ఫ్లాట్లోనే అద్దెకి దిగింది. దిగే ముందర తన గురించి, నేను నా పాప ఉంటాము, మా డైవర్స్ కేసు కోర్టులో నడుస్తుంది. ఈ విషయం కొంతమందికి నచ్చలేదు, అందుకే నాకు అద్దెకివ్వలేదు. మీకు కూడా అభ్యంతరం ఉంటే చెప్పండి అంది. శశాంక్ మొదట్లో కొంచెం అసంతృప్తిగా చూశాడు. ఏంటన్నయ్యా, నువ్వు కూడా చాదస్తంగా ఆలోచిస్తున్నావా? కావ్య కోపంగా అంది.
అదేం లేదురా, నేను ఆలోచించేది నీ గురించే. నువ్వు ఒంటరిగా ఉంటావు, ఆ అమ్మాయి ఒంటరే, నీకే విధంగా సహాయం ఉండదని. కావ్య శశాంక్ని మెల్లగా ఒప్పించి దీపకి ఫ్లాట్ తాళాలిచ్చింది. అప్పటినుంచి ఇంతవరకు కావ్య ఎప్పుడూ నోరు తెరిచి అద్దె కావాలని అడిగే అవసరం కలిగించకుండానే మొదటి తారీఖున అద్దె డబ్బు చేతిలో ఉంచేస్తుంది. ఇల్లు కూడా చాలా శుభ్రంగా ఉంచుతుంది. వచ్చిన ఇన్ని రోజులకి ఇప్పుడు నోరు తెరిచి అడిగిన మొదటి అభ్యర్థన కాదని ఎలా అనగలదు? ఆశ అలవాటు లేని కొత్త ఇంట్లో ఉన్నానన్న దిగులు లేకుండా అలవాటైన తన బొమ్మలతో నిశ్చింతగా ఆడుకుంటుంది. మీ పాప కోసమైనా మీరొకసారి డైవర్స్ గురించి ఆలోచించాల్సిందేమో దీప. జీవితంలో ఇంకా ఏమీ చూడకుండానే అమాయకంగా అడిగింది కావ్య. ఆ మాటలకి మనసులో నొచ్చుకుంది దీప. ఒక్క నిమిషం మౌనంగానే ఉంది. నిజం చెప్పినా ఈ అమ్మాయి అర్థం చేసుకోగలదా? పెళ్లి కాని అమ్మాయిలకి ఈ సమస్యలు తెలియవు. సారీ, మిమ్మల్ని నొప్పించాననుకుంటా. బాధపడుతున్న దీప వంక చూస్తూ మృదువుగా అంది. మీ వయసు వాళ్ళకి పెళ్ళంటే వావ్ అనుకుంటారు. ఇప్పుడు నా అనుభవాలు చెప్పి నీకుండే అభిప్రాయాన్ని పాడు చేయాలని లేదు కావ్య. దీప, మా నాన్నగారు మా చిన్నప్పుడే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. నేను అన్నయ్య అమ్మ సంరక్షణలో పెరిగాము. నాకేం కొత్త కాదు. అమ్మెప్పుడూ నాన్న గురించి చెడుగా చెప్పేది కాదు. కానీ ఆవిడ తెగింపుతో బతికిన నా జీవితం చూశాక మాకే అనిపించింది, అమ్మ నాన్న బాధ్యతారహిత ప్రవర్తనని క్షమించలేదని, ఆమె ఆ సవాల్ ధైర్యంగా ఎదుర్కొనేందుకు సిద్ధపడిందని. అయితే నేను నా గురించి నీకెక్కువగా చెప్పక్కర్లేదు కావ్య. అందరిలా నేను అందమైన ఊహలతోనే మహేష్ని పెళ్లి చేసుకున్నాను. అయితే మహేష్ పెళ్ళైన కొత్తలో కూడా నటనకైనా ప్రేమని చూపించేవాడు కాదు. అతని దృష్టిలో భార్య కూడా ఇంటికి కావలసిన వస్తువు లాంటిదే అన్న భావం. అదే అతనితో ప్రాబ్లం. తాగటాలు, తన్నటాలు, అమ్మాయిలతో తిరగటాలు ఇలాంటి ఏ అలవాట్లు లేవు. వినే వాళ్ళకి ఇదొక సమస్య అనిపిస్తుంది. అమ్మకి నాన్నకి అర్థం కాలేదు నేనెందుకు వద్దంటున్నానో. మొదటి సంవత్సరం మార్పు కోసం ఎదురు చూశాను. రెండో సంవత్సరం కూడా అలాగే గడిచింది. ఆహా, ఏ మార్పు లేదు. పాప మా జీవితాల్లోకి వచ్చింది. తండ్రిగా అయినా స్పందిస్తాడనుకున్నాను. ఖర్చులు పెరుగుతున్నందుకు కసురుకునేవాడు. ప్రతి చిన్న విషయానికి తగాదా పెట్టుకునేవాడు. అతని వైపు పెద్దవాళ్ళు ఎవరూ కల్పించుకొని అతనికి కాస్త బుద్ధి చెప్పేవాళ్ళు కాదు. నాకెప్పుడూ అనిపించేది, మగవాడి అహంకారాన్ని ఎవరు అనుస్తారు? కట్టుకున్న భార్య చెప్తే వినరు, అత్తమామలు సహజంగా కల్పించుకోరు. మహేష్ విషయంలోనూ అదే జరిగింది. అందుకే విడిపోవాలని నిర్ణయించుకున్నాను.
నా నిర్ణయం విన్నా కూడా అతనిలో ఎలాంటి మార్పు రాలేదు. నీ ఇష్టం, నాతో ఉండలేకపోతే వెళ్ళిపో, ఎన్నాళ్ళు ఒక్కదాన్ని బతకగలవో నేను చూస్తాను అంటూ ఛాలెంజ్ చేశాడు. అలాంటి పరిస్థితుల్లో అహాన్ని చంపుకొని అతన్నే ప్రాధేయపడుతూ హీనంగా అక్కడే ఉండమంటావా? అందుకే వచ్చేశాను. పాపకి తండ్రి కావాలి, కానీ నాకు అది సంతోషమైన వాతావరణంలో పెరగాలి. కానీ చీటికి మాటికి దెబ్బలాడుకుని మా ఇద్దరి మధ్య ఆహా కాదు. ఇప్పుడు మనసు హాయిగా ఉంది, ఎవరు గొడవ పెట్టేవాళ్ళు లేరు. దీప తన గతం చెప్పింది. దీప చాలా బాగుంటుంది. కనీసం ఆ అందం కూడా మహేష్ని కట్టిపడేయలేకపోయిందా? ఆ మాటే కావ్య అంది. ఈ అందాలు పెళ్లి వరకే పరిగెత్తిస్తాయి, కానీ పక్కనే కలిసి బతికేటప్పుడు మాసిపోతాయి. ఏదైనా రొటీన్ అయితే విసుగ్గానే ఉంటుంది. ఇది అంతే అంది దీప సమాధానంగా. ఇంతలో ఫోన్ మోగటంతో దీప ఆలోచనల నుంచి బయటకొచ్చింది కావ్య. ఫోన్ మోగిన శబ్దానికి ఉలిక్కిపడిన ఆశ ఏడుపు ఆరంభించింది. ఒక చేత్తో సెల్ ఫోన్ అందుకొని మరో చేత్తో ఆశనెత్తుకుంది. అయినా ఆశ ఏడుపు ఆపలేదు, సముదాయిస్తూనే ఉంది. హలో అంటూ పలకరించింది. అవతల వైపున సూర్య గొంతు. కంగారు పడిపోయింది. మీరా అంటూ హడావుడి పడిపోయింది. ఏంటంత కంగారుగా ఉన్నారు? చేయకూడని టైంలో చేశానా? ఆహా, అదేం లేదు. మీ కాల్ గురించి చాలా రోజులుగా ఎదురు చూస్తున్నాను. ఒకవేళ మర్చిపోయారేమో అనుకున్నాను. అతనితో మాట్లాడుతూనే ఆశ వైపు తల తిప్పి, ఈ బొమ్మతో ఆడుకో ఒక్క నిమిషం అంటూ ఆశని బొమ్మల ముందు కూర్చోపెట్టింది. తను పక్కనే కూర్చుంది. మీరు బయటెక్కడైనా ఉన్నారా? సూర్యకి కావ్య పరిస్థితి అర్థం కాలేదు. ఇంట్లోనే ఉన్నాను, పాపని చూస్తున్నాను. వాళ్ళ మదర్ బయటికి వెళ్తేనో. ఇంతకీ మీరు ఫోన్ చేసిన విషయం చెప్పలేదు. కావ్య గొంతులో అతను చెప్పబోయే విషయం గురించి ఆతృత కనిపించింది. నేను మా బిజినెస్ విషయంలో బ్యాంకాక్ వెళ్ళాను. మొన్న రాత్రే వచ్చాను. నిన్ననే ప్రొఫెసర్ మోహన్ రావు గారితో మీ గురించి చెప్పాను. రేపు మిమ్మల్ని రమ్మన్నారు. అవునా? ఆయన అడ్రస్ అది చెప్తారా? ఏ టైంకి రమ్మన్నారు? కావ్య ఆగకుండా ప్రశ్నల వర్షం కురిపిస్తూనే ఉంది. సూర్య ఒక నిమిషం ఏం మాట్లాడలేదు. కావ్య, నేనొచ్చి మిమ్మల్ని పరిచయం చేస్తాను. ఆయన్ని చూసి చాలా ఏళ్ళయింది. ఒకసారి ఆయనకి హలో చెప్పినట్టుంటుంది. మొదటిసారి కదా, నేను కూడా ఉంటే మంచిది. ఆయన నో చెప్పకుండా. కావ్య ఈసారి నిరాశపడదలుచుకోలేదు. అలాగైతే తప్పకుండా రండి. మిమ్మల్ని శ్రమ పెడుతున్నాను, కానీ రండి. సూర్య నవ్వి, అయితే రేపు సాయంకాలం మా ఆఫీస్ తెలుసు కదా, అక్కడికి వచ్చేయండి అంటూ ఫోన్ పెట్టేశాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.